వైశ్య సేవా సదనం విద్యార్థుల సమస్యలు పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. సోమవారం ఆయన ఇరవై రెండవ వార్డులో పర్యటించారు. సదనం వీధిలో పర్యటిస్తున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసును సదనం నిర్వాహకులు మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో కొంతసేపు ముచ్చటించారు. వారికేమైనా సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. సదనం అభివృద్ధికి అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. విద్యార్థుల భద్రతకు అవసరమైన చర్యలు చేపడతామని అన్నారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ భద్రత మా బాధ్యత కార్యక్రమం ద్వారా మహిళల రక్షణకు తీసుకున్న చర్యలను వివరించారు. రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లను నియంత్రించి నగరంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పోలీసుల సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమం సత్ఫలితాలు ఇచ్చిందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ఎమ్మెల్యే వెంట ఇరవై రెండో వార్డు మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు, నాయకులు శెట్టి జగదీష్, మాటూరి సిద్ధార్థ, మద్ది నారాయణరావు, తక్షశిల పూర్ణచంద్రరావు, గ్రంథి రాజా, నల్లం ఆనంద్, టి నారాయణ, పైండా రవి, వికాస్, బత్తుల శ్యామలరావు, తమ్మన్న సుబ్బారావు, పప్పు మురళి, శ్రావణ్, రామ్జీ, కండవలస సాయి తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా యాజ్ యూజువల్గా కంటిన్యూ అయిపోవచ్చు.
మీ వాళ్ళ రోజు వచ్చి మాట్లాడింది ఇదే సబ్జెక్ట్ తెలుగు.
వాళ్ళతో పోరాడి ఆ, ఇక్కడ ఉద్య- ఉద్యోగస్తుల్ని అది గవర్నమెంట్ ద్వారా ఇప్పించారండి ఆయన.
అలా వెళితే షార్ప్ ఇప్పుడు ఉన్న వాళ్ళు తింటారు. చిన్న టేక్ ఈజీగా చెప్తారు, బ్యాక్ వెళ్తే చెప్తారు.
ఆ ఆ భాషా ప్రవీణ, విద్యా ప్రవీణ అనేది తర్వాత తర్వాత డిగ్రీగా అయ్యింది. బిఏఓఎల్ తెలుగు, బిఏఓఎల్ సంస్కృతం. ప్రస్తుతానికి ఇక్కడ బిఏఓఎల్ తెలుగు ఉందండి. కొవ్వూరులో బిఏఓఎల్ తెలుగు, బిఏఓఎల్ సంస్కృతం ఉందండి. అక్కడ ఏం చేశారంటే బిఏఓఎల్ సంస్కృతాన్ని వేదిక్ యూనివర్సిటీ వాళ్ళు తీసుకుని వాళ్ళకి రెండు పోస్టులు ఇచ్చి వేదిక్ యూనివర్సిటీ జీతాలు ఇస్తుందండి. మరి మాకు ఎందుకు ఇవ్వదు? ఇక్కడ కూడా సంస్కృతం ఉంది.